హలో అండి, హాయ్. ఈరోజు మన ఫీల్డ్కి జర్మనీ టీం వచ్చింది. ఈరోజు మీకు వీడియో ఇస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తా అంటే please subscribe my channel. Thank you. Germany వాళ్ళు వచ్చి కెమికల్ వాడి పంట పండించే వాళ్ళను మరి ఓన్లీ ప్రకృతి వ్యవసాయం చేసి పంట పండించే వాళ్ళ రైతులతో మాట్లాడుతున్నారు.
ఈ ఇది సిగటోక తెగులు తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు వాస్తవంగా అయితే యాకు కూడా ఎత్తాల మేము. అయితే ఏ కూలీలతో కష్టం పడతాడు. అయితే ఇంకా పది దినాలు ఉంటుంది గెల, ఆ పది దినాలు ఉంటుంది. అది దాదాపు ముప్పై ఈజీగా వస్తుంది.
ముప్పై వస్తుంది కదా.
ఏంటి కదా ఆగేలే వస్తుంది సార్. ఇప్పుడు కొట్టాను కనుక అది ఇరవై ఐదు కిలోలు ఈజీ.
నా అనేది కొట్టారా?
కొట్టలే సార్, కొట్టలే. నేను ఇది జీరో జీరో ఫిఫ్టీ వాడినా, లేదా డ్రిప్పులు ఎక్కించిన సార్.
అవి కొట్టారా? డ్రిప్లో ఎక్కించారా?
డ్రిప్పు ఇది నుంచి వేరే ఆన్లైన్ నల్లి వచ్చింది, వస్తుంది. ఈ రెండు గూడు కట్ట
కొన్ని చోట్ల నీళ్ళు ఎక్కువసేపు ఉండగలుగుతాయి, కొన్ని చోట్ల త్వరగా ఇంకిపోతాయి, తర్వాత త్వరగా వెళ్ళిపోతాయి.
అంటే మా పొలము మా పొలం అట్లాంటిది కదా.
Banana farmer here, or was he always banana?
అంటే మనం బయట ఒకటిన్నర తెచ్చి రెండు అనేది
Old banana farmer.
Always, even in the past.
అట్లా ఏం లేదు.
Yes.
Mm-hmm. Ask him him, or you just even take data, what is an excellent condition here, where you have permanent data collection.
ఇప్పుడు దీనికి మట్టి దోలే ఎరువు దోలే, మట్టి దోలే ఎరువు దోలే. నేను ఆకలి నాటినా నాటి fertilisers ఆముద పిండి ఇట్లాంటి పండించిన First పంట ఎక్సలెంట్గా పండింది.
No? Means, so for example, a lysimeter in the ground. How is the water over a year? But it's an investment. Or you have this water flow in the in the trunks here.
Sir వాళ్ళు వచ్చి చూసి అంత ఇంత.
No? Or you have the pest monitoring here. No? That you
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం మాత్రమే చేస్తున్న ఫీల్డ్కి వెళ్తున్నాము. ఇక్కడ సాయిల్ టెస్ట్ కోసం సైంటిస్ట్ సాయిల్ కూడా తీసుకుంటున్నారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
Yeah, let's see. We can do it hands, of course, but let's say if we really do it, the organic matter, this is young. Let's see, let's see. But that is academy work coming from the farming systems approach. Exactly. And all that is fine. I think that will be nicely grow. We calculate if it would be possible to harvest it. Then you're already dead. Eat your seeds or seed the seeds, but when the seeds need half a year, you're even dead. You can do both. So I would always recommend eat your seeds, because then you have at least two weeks longer.